వెల్కమ్ టు న్యూస్ ఛానల్ హైదరాబాద్ సీఎం రేవంత్ సవాల్ కు కేటీఆర్ కౌంటర్ రైతు సంక్షేమంపై ఎక్కడికైనా చర్చకు సిద్ధం డెబ్బై రెండు గంటలు టైం ఇస్తున్నాం ప్రిపేర్ అయ్యి రావాలి కొండారెడ్డిపల్లిలో చర్చకైనా మేం సిద్ధం ప్లేసు టైము డేటు అన్ని రేవంత్ ఇష్టం సీఎంకు బేసిక్ తెలియదు రైతులకు ఎరువులు కూడా ఇవ్వడం చేత కావడం లేదు అలాంటి రేవంత్ కేసీఆర్కు కు చర్చకు రమ్మంటారా మీ స్థాయికి కేసీఆర్ అవసరం లేదు మేం చాలు చర్చకు మేము ఎప్పుడైనా సిద్ధమే సోమాజీగౌడ ప్రెస్ క్లబ్ లో చర్చకు మేము సిద్ధం ప్రెస్ క్లబ్ లో సీఎం రేవంత్ కు కుర్చీ వేసి పెడతాం ఈ నెల ఎనిమిదిన ఉదయం పదకొండు గంటలకు చర్చకు రావాలి మాజీ మంత్రి కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు రంకెలు వేసినారు రే రొటీన్ గా ఆయన పాపం సభ పెట్టినాడు అంటే నాలుగు బూతులు ఐదు ఛాలెంజ్లు ఆరు తొడలు కొట్టే డైలాగులు రెండు గుడ్డలు ఊడదీపిస్తే గుడ్డలు ఊడదీస్తా అని అండి రెండు మళ్ళీ భాషణాలు వాగ్భూషణాలు ఈ టైప్లో షరా మామూలుగా గత పద్దెనిమిది నెలలుగా టైంపాస్ కార్యక్రమం ఏదైతే నడుస్తుందో ముఖ్యమంత్రి ముచ్చట కాబట్టి ఇప్పుడైనా ఎప్పుడైనా ఎక్కడైనా మేము రెడీ చర్చకు నేను ముఖ్యమంత్రి గారు పేరు తీసుకొని మరీ పిలిచిండు కేసీఆర్ వస్తడా కేటీఆర్ వస్తడా రండ్రి అన్నాడు నీకు కేసీఆర్ అంత లేదు కానీ మేము చాలు నీకు వస్తాం మీరు ఎక్కడ పెడతారో పెట్టండి వస్తాం ఇక కాకపోతే అంటే ఎప్పటికప్పుడు రెడీ ఉంటాం ఎందుకంటే ఇలా పదేండ్లు మునిగితేల్లినోళ్ళం కాబట్టి మేము ఎప్పుడు రెడీ కాకపోతే మీకు కొద్దిగా ప్రిపరేషన్ టైం కావాలి మాకు తెలుసు ఎందుకంటే మీ మంత్రులు గతంలో కూడా మేము శాసనసభలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చర్చ పెడతామంటే మేము ప్రిపేర్ అయ్యి రాలేదండి అంటారు ముఖ్యమంత్రి గారు అయితే ఆయనకు తెలుసు మీకు పాపం బూతులు తిట్టడమే ఈజీ చాలా ఈజీ కదా బూతులు మాట్లాడడము డైలాగులు కొట్టడం గుడ్డలు కూడా అనడము గుడ్డలు ఉడదీస్తేనే ఇందిరమ్మ గొప్పతనం తెలుస్తుంది అనడము ఇవన్నీ చాలా ఈజీ కానీ ముఖ్యమంత్రి గారికి నేను ఎందుకు డెబ్బై రెండు గంటలు టైం అంటున్నా అంటే మళ్ళీ మీరు అక్కడికి వచ్చి బేసిన్లు బెండకాయలు అని చెప్పి ఆయనతో ఉన్న పరువు తీసుకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి పరువు పోతుంది ఇప్పటికే మీరు ఎంత సిగ్గుమాలిన వ్యక్తి ఇప్పటికే అందరికి అర్థమైపోయాయి ఎవడన్నా అడుగుతాడండి ముఖ్యమంత్రి దేవాదుల గోదావరి బేసిన్లు ఉన్నదా అని అడిగే పరిస్థితి ముఖ్యమంత్రి బేసిన్ దలోది బెండకాయ దలోది దాంతో పాటు ఇంకా దరిద్రం ఏందంటే నల్లమల పులి అని చెప్పుకుంటాడు నల్లమల తెలంగాణలోనే ఉంది కదా అని అడుగుతాడు మీటింగ్లో అంటే ఇంత నికృష్టమైన వ్యక్తి కాబట్టే కొద్దిగా ప్రిపేర్ అయ్యేందుకు టైం వారికి డెబ్బై రెండు గంటల సమయం ఇస్తా లేదు ముఖ్యమంత్రి గారు కనుక ముచ్చటపడి లేదా మా సొంత ఊరికే రండి కొండారెడ్డి పల్లికంటే అక్కడికైనా వస్తాం లేదు మా సొంత నియోజకవర్గం కొడంగల్లో పెడతా నేను అంటే నీ ఇష్టం అక్కడైనా పెట్టు లేదు మా నాయకుడు కేసీఆర్ గారి సొంత ఊరు చింతమడకకి వస్తావా అక్కడ రెడీగా ఉంటాం లేదు మా నాయకుడు కేసీఆర్ గారి నియోజకవర్గం గజ్వేలు అక్కడికి వస్తావా నీ ఇష్టం ఊరు నీ ఇష్టం ప్లేస్ నీ ఇష్టం సమయం డేటు అన్ని నీ ఇష్టం నేను రెడీ మా పార్టీ తరఫున నీ సవాళ్ళను స్వీకరిస్తూ ఉన్నాం ఇందులో ముఖ్యమంత్రి గారి తరపున మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సవాల్ను పార్టీ తరఫున నేను స్వీకరిస్తా ఉన్నా